హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు నేను మంచి రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. డ్రై నట్స్ లడ్డు అనమాట. యాక్చువల్గా మేము తిరుపతి వెళ్తున్నాం. సో ప్రయాణంలో కోసం డ్రై నట్స్ లడ్డు చేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న ఇంట్లో ఉన్న అన్ని డ్రై నట్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. కాజు, బాదాం అండ్ అంజీర్ అండ్ పీకా నట్స్, వాల్నట్స్ ఇవన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అండ్ కొద్దిగా నెయ్యి తీసుకున్నాను. అండ్ ఇది ఎడబుల్ గమ్, గోంద్ కూడా అంటారు. అన్నిటికీ మంచిది. లైక్ స్పెషల్గా బోన్స్కి అనమాట. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులకి, ప్రెగ్నెంట్ ఉమెన్కి, పిల్లల బోన్స్ స్ట్రాంగ్ అవడానికి అందరికీ ఇది చాలా బాగా ఉపయోగం పడుతుంది. కాకపోతే దీని కన్జ్యూమ్ అనేది మనం ఎప్పుడు ఎక్కువగా చేయకూడదు, కొద్దిగానే చేయాలి. కాబట్టి నేను ఈ డ్రై నట్స్ లడ్డూలో కరెక్ట్గా 15 గోంద్ తీసుకుని లైట్గా ఘీ రోస్ట్ చేసుకుంటే ఇలా ఉబ్బుతాయి అనమాట. యాక్చువల్గా వాటర్లో కూడా దీన్ని నానపెట్టుకుని ఉబ్బిన తర్వాత మిల్క్ షేక్లో వాటర్లో కలుపుకుని తాగుతారు. బట్ నేను ఎక్కువగా దీన్ని డ్రై నట్స్ లడ్డూలోకి యూజ్ చేస్తాను. సో 15 తీసుకున్నాను అంతే. అంటే బాదం పప్పు చెట్టు ఉంటుంది కదా, బాదం పప్పు చెట్టు నుంచి వచ్చే జిగురు, చెట్టు నుంచి ఏదైతే జిగురు వస్తుందో దాన్నే ఎడబుల్ గమ్ అంటారనమాట. మన బోన్ స్ట్రాంగ్కి చాలా యూజ్ అవుతుంది. అండ్ అన్ని డ్రై నట్స్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసి కొద్దిగా రోస్ట్ చేసుకున్నాను. అండ్ ఖర్జూరం పండుని పెక్కలు తీసి కొద్దిగా బరకగానే మిక్సీ పట్టాను అంతే. అంటే తినేటప్పుడు లైట్గా ఖర్జూరం ముక్కల్లా తగిలితే తినడానికి బాగుంటుందని చెప్పి. అండ్ ఏదైతే నేను ఎడబుల్ గమ్ గోందుని ఫ్రై చేసి పెట్టుకున్నానో దాన్ని మిక్సీ పెట్టాను. చేత్తో కూడా లైట్గా దంచి వేసుకోవచ్చు. నేను జస్ట్ మిక్సీ పట్టేసాను అంతే. అండ్ అది కూడా దీంట్లో కలిపేసి వేసేసాను. కొద్దిగా కొద్దిగా నెయ్యి ప్లేట్లోకి అప్లై చేసి గ్రీస్ చేసాను అంతే. ఈ డ్రై నట్స్ ఏదైతే ఉందో ఫ్రై చేసింది ఖర్జూరం, అంజీరా అన్నీ కలిపేసి అన్నీ దీంట్లో వేసేసాను. చెయ్య తడుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ డ్రై నట్స్ లడ్డు కొద్దిగా గోరెచ్చ వేడిగా ఉన్నప్పుడే మనం దాన్ని లడ్డూలు చుట్టుకుంటే బాగా చుట్టుకుంటాయి అందుకని. సో చెయ్య తడిగా ఉంటే మనకి చెయ్యి కాలకుండా ఉంటుంది. అదే నెయ్యి చెయ్యి అనుకోండి చాలా కాలుతుంది అనమాట. చెయ్య లడ్డుకు చుట్టుకోవడానికి రాదు, చెయ్యి కాలుతూ ఉంటుంది. చెయ్యి కనుక మనం తడుపుకుంటే మనకి చెయ్యి కాలకుండా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్పు, తెలిసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది, బట్ నేను తెలియని వాళ్ళకి చెప్తున్నాను. అండ్ కొద్దిగా గసగసాలని కూడా లైట్గా రోస్ట్ చేశాను అంతే. ఘీ నేను ఎక్కువ యూజ్ చేయలేదు, జస్ట్ 1 టీ చిన్న స్పూన్ ఘీనే యూజ్ చేశాను ఓవరాల్గా నేను. సో ఎక్కువ ఘీ ఉన్నా కూడా టేస్ట్ అంత ఎన్హాన్స్ అవ్వదు అందుకని. అండ్ దాంట్లో కూడా గసగసాలు పైన ఇలా అప్లై చేసేసి దీన్ని మనం నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ రౌండ్ బాల్స్ చేస్తున్నాను. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు రోజు ఒక్కటి మధ్యాహ్నం తినేదాన్ని అనమాట. అంత ఎనర్జీ బాల్ ఇది. డ్రై నట్స్ లడ్డు అనే కంటే ఎనర్జీ బాల్ అని పిలవచ్చు దీన్ని. అంత టేస్టీగా ఉంటుంది, అంత హెల్తీగా కూడా ఉంటుంది. దీంట్లో pumpkin seeds, sunflower seeds and watermelon seeds కూడా వేశాను. అండ్ అంజీర్ వేసాను. సో స్వీట్కి స్వీట్గా ఉంటుంది అండ్ ఎనర్జీకి ఎనర్జీ లాగా కూడా ఉంటుంది. తిరుపతి మేము యాక్చువల్గా మెట్లెక్కి వెళ్తున్నాము. అండ్ తిరుపతి వెళ్ళినప్పుడు మీ అందరికీ తెలుసు, దారిలో చాలా నడవాలి, ఓపిక ఉండాలి, ఎనర్జీ ఉండాలి. సో అందుకే నేను ఈ డ్రై నట్స్ లడ్డూని ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఈ వీడియో రిలీజ్ చేసేటప్పటికి మేము ప్రయాణం చేసి వచ్చేసే ఉంటాము. సో మాకైతే ఈ ప్రయాణంలో చాలా బాగా యూజ్ అయింది ఈ డ్రై నట్స్ లడ్డు. ఒకటి తింటే అందరం ఒక్కొక్కటి తిన్నామన్నమాట. ఒకటి తింటే ఇది 3 అవర్స్ దాకా కాసిందనమాట ఆకలి లేకుండా. అంత హెల్దీ డ్రై నట్స్ లడ్డు అనమాట. హెల్దీ అండ్ టేస్టీ కూడా. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ ప్యాకింగ్ చూపించాలనుకుంటున్నాను. నేను ఎలా ప్యాక్ చేసుకున్నాను. Last year same pack with me అని షార్ట్ పెట్టినమాట తిరుపతి వెళ్ళినప్పుడు. చాలామంది చాలా బాగుంది అన్నారు. సో నేను ఈరోజు ఈసారి కూడా వ్లాగ్ పెట్టి చూపిస్తున్నాను. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. ప్యాక్ ఆఫ్ 4 వస్తుందన్నమాట. ఒకటి పెద్దది వస్తుంది. దీంట్లో నేను మా వారి బట్టలు సర్దాను. ఒక 3 డేస్కి సంబంధించిన బట్టలు పెట్టాను అనమాట. చక్కగా కరెక్ట్గా సరిపోయింది. మా వారి బట్టలు దీంట్లో పెట్టేశాను. అండ్ దీంట్లో నా బట్టలు పెట్టుకున్నాను. అంటే ఎవరి బట్టలు వాళ్ళలో పెడితే మనకి కన్ఫ్యూజ్ ఉండకుండా ఉంటుంది. అందుకే నేను ఎక్కువగా ఈ బ్యాగ్ ప్రిఫర్ చేస్తానన్నమాట. అండ్ దీంట్లో మా బాబు, మా బుడ్డగడ బట్టలన్నీ దీంట్లో పెట్టాను అనమాట. అన్ని రకాల బట్టలు చక్కగా ఎక్కువే, పిల్లలకి ఎక్కువ బట్టలు పెట్టాలి కాబట్టి ఎక్కువ బట్టలే పెట్టుకున్నాను. సో మా వారి బట్టలు, నా బట్టలు, మా బాబు బట్టలు 3 బ్యాగ్స్. ఇంకా అలాగా ఇంకోటి చిన్న బ్యాగ్ వచ్చింది. దీంట్లో నేను అన్నీ లైక్ షాంపూ, సోపు, క్రీమ్స్ అన్నీ పెట్టుకున్నాను అనమాట. అండ్ అలాగే చిన్న చిన్నవి ఉంటాయి కదా ఇలాంటివి, షాంపూ అని, I mean face wash అని ఇలాంటి వాటిల్లో వేసాను అనమాట. పెద్ద పెద్ద క్యారీ చేయడం ఎందుకు అని చెప్పి నేను వీటిల్లో ఇలాగా స్టోర్ చేసుకున్నాను. ఇది కోకోనట్ ఆయిల్. అంటే కోకోనట్ ఆయిల్ ఖచ్చితంగా నేను ట్రావెలింగ్లో ఉన్నప్పుడు పట్టుకెళ్తాను. అంటే మా బాబుకి సడన్గా ఏదైనా కొంచెం కోల్డ్ చేసినా ఏదైనా అయినా కాలుకి అప్లై చేయడం కోసం. అండ్ దాని లోపల కూడా ఇలాగ చిన్న బాక్స్లో క్లిప్స్ అంటే సేఫ్టీ పిన్స్ అవన్నీ పెట్టుకుని ఇలా పెట్టుకున్నాను అనమాట. సో ఇంకో బ్యాగ్లో నేను ఇలా నాకు కావాల్సిందని ట్రావెలింగ్కి పెట్టుకున్నాను. సో సెట్ ఆఫ్ 4 ఇలా వచ్చింది. ఇంకోటేమో లాండ్రీ బ్యాగ్ ఇచ్చారు. ఇంకోటి మనకి లాండ్రీ బ్యాగ్ అంటే మనం మాసిపోయిన బట్టలు ఉంటాయి కదా, విడిచిన బట్టలు దీంట్లో వేసుకోవడానికి అని చెప్పి ఇది నాకు చాలా హెల్ప్ అవుతుంది తిరుపతి పట్టుకెళ్ళడానికి. తిరుపతి అంటే వెళ్ళినప్పుడు బట్టలు కొంచెం తడుస్తాయి కదా, మెట్లు ఎక్కినప్పుడు పసుపు అవుతుంది కదా, సో సపరేట్గా పెట్టడానికి యూజ్ అవుతుంది. అండ్ దాంతోపాటు ఇలా షర్ట్ ఫోల్డింగ్ది కూడా క్లిప్ బోర్డ్ ఇచ్చారనమాట. చాలా బాగుంది ఈ బోర్డు. ఇలాగా షర్ట్ ఫోల్డ్ చేసుకోవచ్చు. అంటే విడిచిన బట్టలు కూడా మనం చుట్టేయకుండా ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటే మనకి చాలా వరకు స్పేస్ కలిసి వస్తుందన్నమాట. సో విడిచిన బట్టలు కూడా నేను ఇలాగే ఫోల్డ్ చేసేసి ట్రావెలింగ్ అయిపోయాక దేని దానికి అలా ఫోల్డ్ చేసుకుని లాండ్రీ బ్యాగ్లో వేసేసాను అనమాట.
జనరల్‌గా మనం ఏం చేస్తాం, విడిచిన బట్టలు చుట్టేస్తాం కదా! కొంచెం స్పేస్ తింటుంది. అంటే ఐరన్ బట్టలు పెట్టుకుంటాం వెళ్ళేటప్పుడు, స్పేస్ చక్కగా సరిపోతుంది. అండ్ తీసిన తర్వాత విడిచిన బట్టలు చుట్టిన తర్వాత స్పేస్ తినేస్తుంది కదా! సో ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుంది మీకు. సో ఒక ట్రాలీలో నేను ఇవన్నీ పెట్టేశాను. అండ్ దుప్పట్లు కూడా క్యారీ చేసుకున్నాను అనమాట ట్రైన్లోకి అని చెప్పి. నెక్స్ట్ వ్లాగ్ నేను తిరుపతి ప్రయాణం మాది ఎలా జరిగిందో నేను వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ఎప్పుడూ కూడా నేను ఎక్కడికి వెళ్ళినా లగేజ్ మినిమల్గా ఉండాలని చూస్తాను. ఎక్కువ లగేజ్ కాకుండా తక్కువ లగేజ్లోనే అయిపోవాలనే చూస్తాను. అండ్ అలాగే నేను లాస్ట్ ఇయర్ నేను తిరుపతికి నేను కొన్న సెట్ ఇవి. కొన్ని సెట్ ఏమో ఆల్రెడీ బట్టలు పెట్టి బీరువాలో పెట్టాను. కొన్ని ఆల్రెడీ ఖాళీగా ఉన్న వాటిల్లో రీఫిల్ చేసుకున్నాను. లైక్ డైపర్స్ పెట్టాను. డైపర్స్ కూడా సపరేట్గా ఒక బ్యాగు అండ్ మా బాబుకి చెప్పులు అండ్ సాక్స్ ఒక బ్యాగు ఇలా పెట్టుకోవడం వలన ఏమవుతుందంటే ఈజీగా ఫైండ్ చేయొచ్చు అనమాట. బ్యాగ్ లోపల అక్కడ ఏముందో అనేది నాకు ఈజీగా ఫైండ్ చేయొచ్చు. అంటే జనరల్గా నేను ఇప్పుడు నా చేయి బాగాలేదనుకోండి, మా వారు చెప్పొచ్చు సో అండ్ సో బ్యాగ్లో ఉంది తీయండి అని చెప్పి. ఇదేమో కిట్, మెడికల్ కిట్ లాగా పెట్టుకున్నాను మా బాబుకి. ఖచ్చితంగా ట్రావెలింగ్లో ఇవన్నీ పెట్టుకుంటాను. అంటే నాజల్ ఆస్పిరేట్, సడన్గా కొంచెం గాలి ప్రదేశం వెళ్తున్నాం కాబట్టి ముక్కు పెట్టేసిన, అందుకని ముక్కు ఎక్కువగా పెట్టేయడమే జరుగుతుంది పిల్లలకి. So aspirator, nasal spray, Band-Aid, Volini spray, fever temperature check చేసేది, బాము, కొంచెం బేబీ రబ్ ఉంటుంది కదా బేబీ వాళ్ళది, కోల్డ్ రబ్బు అవన్నీ అండ్ మాస్కిటో స్ప్రే ఇవన్నీ పెట్టుకుంటాను ఖచ్చితంగా ట్రావెలింగ్లో ఉన్నప్పుడు. అండ్ ఇంకో పౌచ్లో ఏమో క్యారీ హ్యాండీగా ఉండేలాగా, లైక్ నాకు balm, lip balm, change, stickers. And ఈ నైఫ్ గురించి చెప్తాను. 2 in 1 knife అనమాట. అంటే మనం పీల్ చేయొచ్చు, పీలర్ కమ్ నైఫ్ అనమాట. మా ఫ్రెండ్ నాకు గిఫ్ట్ చేసింది. డెఫినెట్గా నేను ఇది క్యారీ చేస్తాను. నాకు ఫ్రూట్స్ ఇష్టం కాబట్టి అందుకని నైఫ్ క్యారీ చేస్తాను. అండ్ ఇది మాస్కిటో రోలర్, అంటే బట్టలకే రోల్ చేసేయచ్చు పిల్లలకి అనమాట. 0 మంత్స్ నుంచి 2 ఇయర్స్ వరకు వాడచ్చు ఇది రోలర్, మాస్కిటో రోలర్ చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇది ఊరికే జస్ట్ బేబీకి టీతింగ్ వచ్చినప్పుడు కొంచెం దురదగా ఉంటుంది కదా, ఇంకా మా బాబుకి 4 పళ్ళు రావాలన్నమాట, అందుకని నేను అది క్యారీ చేస్తాను. దురదగా ఉన్నప్పుడు కొంచెం హెల్ప్ అవుతుంది, ఇచ్చేస్తాను అనమాట, ఆడుతూ కూర్చుంటాడు. అండ్ ఇవన్నీ క్లిప్, అంటే లైక్ మనం ఏదైనా స్నాక్స్ కొన్నప్పుడు గాలి ఆరకుండా ఉంటుంది కదా, అంటే గాలి తీస్తే మెత్తపడిపోతుందని వాళ్ళు అలాంటివి క్యారీ చేస్తాను. ఏమైనా కొంటే దాంట్లో క్లిప్ లాక్ చేయడానికి లాకింగ్ క్లిప్స్ అనమాట. అండ్ స్ట్రా, స్పూన్స్ ఇవన్నీ కూడా పెట్టాను. అండ్ ఈ బ్యాగ్ వచ్చి డెకత్లాన్లో 200 రూపీసే. 200కి చాలా గుడ్ క్వాలిటీ బ్యాగ్ అంటే డెకత్లాన్ బ్యాగే. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఎన్నో ఎన్నో ఐటమ్స్ పడుతుంది ఈ బ్యాగ్లో.
నాకు ఈ బ్యాగ్ చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా ఈ బ్యాగే క్యారీ చేస్తాను. హ్యాండ్ బ్యాగ్ కంటే ఈ బ్యాగే యూజ్ చేస్తాను. అండ్ ఇవి ఏంటనుకుంటున్నారా? మా బాబు సడన్గా పాటీకి వెళ్ళినా, పీ వెళ్ళినా డైపర్స్ నేను ఊరికే అలా పాడేయను. కవర్లో వేసి డస్ట్బిన్లో వేసి అలవాటు అనమాట. సో అందుకని నేను చిన్న చిన్ని కవర్స్ కూడా క్యారీ చేశాను. డస్ట్ ఏమైనా ఉంటే దాంట్లో కలెక్ట్ చేయొచ్చు అని చెప్పి. అండ్ ఇది లైక్ స్పెషల్గా ఉమెన్కి అనమాట. ట్రైన్లో బాగోదు కదా వాష్రూమ్స్. సో అలాంటి వాటిల్లో నేను ఇది సేఫ్గా యూజ్ చేస్తానన్నమాట. బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా అది నేను క్యారీ చేస్తాను. చాలా యూజ్ అవుతుంది అది నాకు. పీ బర్డ్స్ అంటారు వాటిని. సో ఈ బ్యాగ్ కూడా ఇలా ప్యాక్ చేసేసాను. ఇలా పెట్టుకోవడం వల్ల తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది, పడిపోకుండా ఉంటాయని చెప్పి. దేనికి దానికి పౌచ్లో పెట్టడం నాకు చాలా ముందటి నుంచి అలవాటు. అండ్ ఈ బాటిల్ ఒకటి క్యారీ చేశాను, హ్యాండిల్ ఉండేలాగా. 1 లీటర్ బాటిల్ అనమాట, అది సరిపోతుందని చెప్పి అది పెట్టాను. సో ట్రాలీలో బట్టలు పెట్టాను. అండ్ బ్యాక్ ప్యాక్లో ఏమో మా కావాల్సినవి, అంటే అప్పటికప్పుడే తీసుకుని వాడాల్సినవి లైక్ డైపర్స్ అని, కవర్స్ అని అవన్నీ పెట్టాను అనమాట. సో ఇదే మా లగేజ్. అండ్ కొన్ని తినే ఫుడ్ ఉంటుంది, దారిలో తినే ఫుడ్ కూడా దీంట్లో ఈ బ్యాగ్లో పెట్టేస్తాను అంతే. సింపుల్గా, చాలా సింపుల్గానే ప్యాకింగ్ చేసుకోవడం అలవాటు నాకు మొదటి నుంచే. మేమున్న విలేజ్ నుంచి అయితే మాకు రెండే స్టేషన్స్ ఉన్నాయి. ఒకటి రాజమండ్రి నుంచి, ఇంకోటి నర్సాపూర్ నుంచి. సో తిరుపతి వెళ్ళడానికి మేము నర్సాపూర్ స్టేషన్ నుంచి వెళ్తున్నాము. అంటే ఏదైనా డిస్టెన్స్ 1 అవరే రాజమండ్రి అయినా నర్సాపూర్ అయినా. సో నర్సాపూర్ నుంచి మేము స్టార్ట్ అయ్యాం. నర్సాపూర్ నుంచి మా కుటుంబం అంటే నేను, మా మావయ్య గారు, అత్తయ్య గారు, మా వారు, మా బాబు అండ్ మా చిన్నొదిన వాళ్ళ బాబు, వాళ్ళ ఆయన గారు, వాళ్ళ అత్తయ్య గారు, వాళ్ళ మావయ్య గారు. సో 2 ఫ్యామిలీస్ ఏమో మేము నర్సాపూర్ నుంచి స్టార్ట్ అయ్యాము. అండ్ ఇంకా పెద్ద వదిన వాళ్ళ ఫ్యామిలీ ఏమో హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యారనమాట. మొత్తం ఐదుగురు కుటుంబం. అంటే మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ మిస్సెస్ అండ్ ఇంకో ఫ్రెండ్ కూడా వస్తుందన్నమాట. సో వాళ్ళు హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యారు సేమ్ డే. కాకపోతే వాళ్ళకి మాకు ట్రైను జస్ట్ 1.5 అవర్ డిఫరెన్స్ ఉంది. సో మేము ఇక్కడి నుంచి ఇలా స్టార్ట్ అయ్యాము. ఇంకో గొప్ప విషయం ఏంటంటే మా బాబుకి నేను స్క్రీన్ టైం ఎప్పుడూ ఇవ్వలేదు ట్రావెలింగ్ టైంలో. చిన్నప్పటి నుంచి తనకి ట్రావెలింగ్ అనేది అలవాటే. ట్రైన్లో కావచ్చు, కార్లో కావచ్చు, ఎప్పుడూ కూడా ఫోన్ స్క్రీన్ టైం ఇచ్చి వాడిని కూర్చోపెట్టడం నేను ఎప్పుడూ చేయలేదు చిన్నప్పటి నుంచి. వాళ్ళతో పాటు ఆడుకోవడమే. మేముంటే నేను మా వారు ఆడుకుంటాం. సో అది ప్లస్ అయింది. చక్కగా తను ట్రైన్ అంతా ఆడుకున్నాడు. అండ్ నెక్స్ట్ డే మేము రీచ్ అయ్యాము. మేము కొంచెం అర్లీగా రీచ్ అయిపోయాము. హైదరాబాద్ నుంచి రావాల్సిన వాళ్ళకి ఇంకా 1.5 అవర్ టైం ఉండాలి. సో మేము స్టేషన్లోనే వెయిటింగ్ రూమ్ తీసుకుని మేము ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా వాళ్ళు వచ్చేసారు. అంటే మేము కొంతమంది నడుచుకుని వెళ్ళే దారిలో ఉన్నాము. సో నడుచుకుని వెళ్ళే వాళ్ళు స్నానం చేసి ఫ్రెష్ అయ్యాము వెయిటింగ్ రూమ్లో. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో నేను కవర్ చేస్తాను. ఈ వ్లాగ్తో ఇక్కడితో నేను స్టాప్ చేస్తున్నాను మా తిరుపతి ప్రయాణం. అంటే నేను 3550 మొత్తం మెట్లు పూర్తి చేసుకుంటూ వెళ్ళాను అనమాట. నా ప్రయాణం ఎలా ఉంది, అక్కడ ఎక్కడ మేము రూమ్ స్టే చేసాము, అదంతా నేను నెక్స్ట్ వ్లాగ్లో కవర్ చేస్తాను. సో ఈ వ్లాగ్ ఇక్కడితోనే స్టాప్ చేస్తున్నాను. హోప్ మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. Thanks for watching. Please like, share and subscribe.